హాయ్ వ్యూస్, మనకి పోకిరి సినిమా గుర్తుంది కదా, అందులో Ali బిచ్చగాడు వేషం. ఏంటి అందులో అతను ఇప్పుడు ధర్మం అని చెప్పేసి అడిగాడు అనుకోండి, నువ్వు బిచ్చం వేయాలి లేదంటే సైలెంట్గా ఉండాలి, ఏ పో పో అని అనాలి. అంతేగాని అది అడగకుండా నువ్వు గనక బిచ్చం కనుక వేసి ఎంజాయ్ చేయి అద్దని ఇద్దని అన్నావు అనుకో ఎలా ఉండిద్ది ఏంటి అన్నప్పుడు ఆ సినిమా చాలా బాగా చూపిస్తాడు పూరి జగన్నాథ్. ఇక్కడ Ali ప్లేస్లో జగన్ ఉన్నాడు, బ్రహ్మానందం ప్లేస్లో మీరు నేను కనుక ఉన్నావు అనుకోండి, జగన్ అంటాడు ఎవడడిగాడు నిన్ను, ఏం చెప్తున్నారు నువ్వు అంటాడు. విషయం ఏంటి అసలు? సలహాదారా సజ్జలు ఉన్నాడు కదా, సలహాదారు కాదు వ్యూహకర్త కావాలా. అదేంటి పీకే, ఇంకెక్కడ పీకే? జగన్ మొత్తం పీకేలు పోకు అంటే that means ఎలా చెప్పలే, మళ్ళీ బూతుల్లో ఉంటే కరెక్ట్గా మాట్లాడితే అటు ఇటు తేడా కొడితే జగన్ ఓడిపోతాడు ఆయన ఒక్కింటి కూడా పీకలేరు అంటున్నారు కదా, బోడిగుండు చేసి పెట్టేస్తారు అన్న వేలో ఎన్నికలకు ముందు క్లియర్గా ప్రశాంత్ కిషోర్ పీకే చెప్పేశాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇస్తే అతను ఓన్లీ సంక్షేమం అంటూ బట్టలు నొక్కుతా కూర్చున్నాడు, అది కూడా కొంతమందికి అందటం లేదు. ఈ లోపు వచ్చేసి అభివృద్ధి అనేది మర్చిపోయాడు. అండ్ ఎంప్లాయీస్కి వచ్చే శాలరీస్ లేవు, ఇస్తాడు బట్ టైంకి ఇవ్వడు, రోడ్లు లేవు, ఇలా చెప్పుకుండేది అధ్వానం ఉంది, జగన్మోహన్ పరిపాలన రాదేహే అని చెప్పేసి అన్నాడు. అటువంటి ప్రశాంత్ కిషోరే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలవడానికి కారణం. ఆ తర్వాత అతను సొంతంగా ఎదగాలనుకున్నాడు, బీహార్ రాజకీయాల్లో ఏలుబెట్టాడు. బట్ నితీష్ కుమార్ పార్టీ ఉంది కదా, దానిలోకి వెళ్ళాడు, జనతాదళ్ యునైటెడ్. ఆ తర్వాత వచ్చేసి సొంతంగా ట్రై చేశాడు. ఇలా కాదురా బాబు, మొత్తం ఒక టీం ఉండాలనుకున్నాడు. రేపు అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున తన యొక్క పార్టీ పేరు, మేనిఫెస్టో అన్ని ప్రకటిస్తా అని చెప్పాడు. ఎందుకు? రెండు వేల ఇరవై ఐదు బీహార్ ఎన్నికలలో ఖచ్చితంగా గెలవాలి, ఒకవేళ గెలవకపోయినా తాను తన టీం the best అనేది ప్రూవ్ చేసుకున్నట్టు తను ఫిక్స్ అయ్యి అన్నాడు. ఇక ఇటువంటి మూమెంట్లో ఇతను మరలా ఏదో ఒక పార్టీలో వ్యూహకర్తగా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే గత వన్ వీక్గా మరలా ప్రశాంత్ కిషోర్ రాబోతున్నాడు, జాగ్రత్త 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 అని అంటున్నారు జనాలను. ప్రశాంత్ కిషోర్కి ఛాన్స్ లేదురా బాబు అని చెప్పాడంట. ఆ ప్రశాంత్ కిషోర్ కూడా ఎలా ఈ టాపిక్ వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమన్నాడు, బాబా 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 అంటున్నాడు. ఎవరిని? నాకు వ్యూహకర్త కావాలి వ్యూహకర్త కావాలని కాదు, పార్టీలోంచి వెళ్ళకండి అయ్యా, పార్టీలోంచి వెళ్ళకండి అయ్యా. రాజ్యసభ ఎంపీలు, ఆ లోక్సభ ఎంపీలు వచ్చేసి గెలిచింది అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, అరకు ఎంపీ ఒకళ్ళు, ఇంకొకరు కర్నూలు గు గురుమూర్తి, తిరుపతి గురుమూర్తి. సో ఇలా చూసుకుంటూ ఉంటే ఈ లోక్సభ నలుగురిలో అవినాష్ రెడ్డి అయితే ఉండొచ్చేమో కానీ మిగతా ముగ్గురులో డౌటే. రాజ్యసభలో మాత్రం ఇప్పటికే ఇద్దరు రాజీనామా చేశారు. బీద మస్తాన్ రావు రాజీనామా చేశాడు, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు రాజ్యసభ ఎంపీలు. ఇప్పుడు అవి వచ్చేసి ఈజీగా టీడీపీలో గెలుస్తారు. ఇప్పుడు విషయం ఏంటి, ఏ జగన్మోహన్ రెడ్డి అయితే గతంలో గతంలో is nothing but మన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాతలేండి, అంటే గత కొద్ది రోజుల క్రితం అన్నట్టు, ఇప్పుడు లోక్సభలో మనకు నలుగురు సభ్యులు ఉన్నారు, రాజ్యసభలో ఏపీకి పదకొండు అంటే పదకొండు మనోళ్ళే, శాసనసభలో పదకొండు మంది అనుకో పర్లేదులే, రాష్ట్రంలో అంత వరగబెట్టేది ఏమిలే మనం, అంతకైతే శవరాజకీయాలు ఉంటే చేసుకుందాం రాష్ట్రంలో. బట్ మన మీద కేసులు కానీ అండ్ రిమైనింగ్ ఏదన్నా సరే మనం ఇబ్బంది పడకూడదు రోయ్. సో రాజ్యసభలో మనకు పట్టు ఉంది పదకొండు మంది, అండ్ ఎన్డీఏకి సరైన బలం లేదు, సో మనం వాళ్ళకి అవసరం అవుతాం, మన జోలికారు రారులే అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇది కాస్త వేరేలాగా వెళ్ళిందా అంటే వేరేలాగా వెళ్ళా, డైరెక్ట్గానే వెళ్ళింది. ఎక్కడికి? కేంద్ర దృష్టికి కానీ రాష్ట్రం ఉన్న టీడీపీ దృష్టికి కానీ. సో ఈ జగను ఇట్లాగే తోక జాడిస్తూనే ఉంటాడు, ఇట్లాగే పుల్లలు పెడుతూనే ఉంటాడు, ఇట్లాగే రాష్ట్రంలో అశాంతి రేకెత్తించేందుకు రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఇంకేం చేశారు, ఎవరైతే వైసీపీలో ఉండి అడ్డదిడ్డంగా మాట్లాడకుండా ఉన్నారో పర్లా వారే మన పార్టీలో చేర్చుకోవచ్చు, కానీ అలా రాజీనామా చేపిచ్చే అప్పుడు చేర్చుకుందాం అనుకున్నారు. అలా మోపిదేవి వెంకటరమణ, బీద మస్తానరావు చేస్తున్నారు. ఇక్కడ శాసన మండలి కనుక చూస్తే వాళ్ళు పోతుల సునీత చేసింది, ఆమె టీడీపీలోకి అడిగిందట. బట్ ఆమె ఘోరాతి ఘోరంగా బ్రాహ్మణుని, భువనేశ్వరిని, లోకేష్ని ఘోరాతి ఘోరంగా మాట్లాడింది. ఒకప్పుడు అసలు ఆమెకి లైఫ్ ఇచ్చిందే టీడీపీ, అయినా కానీ వైసీపీకి అడ్డదిడ్డంగా అదేమంటే వైసీపీ స్క్రిప్ట్ చదివాను అంటుంది. అవసరం లేదు, వాళ్ళు ఎంత స్క్రిప్ట్ ఇచ్చినా చదవాలి లేదనేది నీ విజ్ఞత కదా అని చెప్పిన అవసరం లేదన్నారు. మరి ఆమె బీజేపీలోకంట, ఆ కొల్లం గంగిరెడ్డి కూడా బీజేపీలకంట. అసలు నాకు అవి వింటుంటేనే షాక్ అనమాట. బీజేపీ అనగానే ఇవరు ఎంతమంది అయినా కావచ్చు, లేదంటే ఎన్ని ఘోరాలైనా చేయొచ్చు, బీజేపీలోకి వెళ్ళగానే వాషింగ్ పౌడర్ నిర్మలాగా అంతే మొత్తం పవిత్రమైపోతారా అన్నట్టు ఏదైతుందో అలా చేస్తున్నారు ఇప్పుడు ఏపీలో కూడా. బట్ ఆలోచించాలని చెప్పి అసలు కోరుకుంటున్నాను. సో విషయం ఏంటి, ఇప్పుడు శాసన మండలిలో కూడా నిన్న కూడా ఇద్దరు చేశారు. ఆల్రెడీ కార్పొరేషన్లు, తర్వాత మున్సిపాలిటీలో వచ్చేసి మేయర్లు ఏంటి, మున్సిపల్ చైర్మన్లు ఏంటి, చైర్పర్సన్లు ఏంటి, కార్పొరేటర్లు ఏంటి, కౌన్సిలర్లు ఏంటి, ఓరు దేవుడా, అటు జనసేన ఇటు టీడీపీ వెళ్తూనే ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఇక్కడ జగన్కి అర్థం కావాల్సింది ఏంటిది, ఖచ్చితంగా ఇప్పుడు ఒక వ్యూహకర్త కావాలి. ఎందుకు ఆ వ్యూహకర్త? ముందు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని పార్టీలోనే ఉంచుకునేటట్టు, వాళ్ళు వేరే పార్టీస్ చూడకుండా ఉండేలా. మీకు అర్థమవుతుందా? Ali ఇప్పుడు అడుగుతున్నాడు, నిన్ను ఎవడడిగాడ్రా కాదు, నిన్ను అడుగుతున్నాడు రా బాబు, నా పార్టీలో ఉన్నా నా పార్టీలోనే ఉండాలా, వాళ్ళు బయటికి వెళ్ళొద్దు బాబు, వాళ్ళ చేసి పెట్టు, ఆ వ్యూహకర్తలు బట్టరని అంటున్నారు. ఆల్రెడీ రిషిరాజ్ సింగ్ ఎవరు ఉండే ఐప్యాక్ టీంలో, వాళ్ళ వల్ల మనం దొబ్బింది ఈ వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో. సో ఆ టీం కాదు, బట్ ఆ టీం స్టిల్ వర్క్ చేస్తున్నారంట. బట్ వీళ్ళపైన అసలోడు కనుక ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. మరి అసలోడు అన్నప్పుడు ఎవరు? ప్రశాంత్ కిషోర్ లాంటి రావాలి. అలా ఇప్పుడు ఎవరు కనిపిస్తుంది అన్నప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ని గెలిపించింది సునీల్ కనుగోలు వ్యూహకర్త. ఇక్కడ రెండు వేల ఇరవై ఇరవై మూడు ఎన్నికలలో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం ఇదే సునీల్ కనుగోలు. సో అతనిని మన సైడ్ తీసుకురాని చెప్పేసి అతను ట్రై చేస్తున్నాడంట.
బట్ రానున్న రోజులలో కాంగ్రెస్కి సునీల్ కనుగోలు చాలా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు వదులుకోరు. అండ్ వైసీపీకి వెళ్ళి చేయి బాబు అని చెప్పేసి కూడా వాడు చెప్పరు. సో ఛాన్స్ లేదు. ఇంకెవరు ఉన్నారు అన్నప్పుడు ఈయనకి ఎవరు కనిపించట్లేదు. ఎందుకు ఆల్రెడీ రాబిన్ శర్మ టీం అంతా కూడా ఇప్పుడు టీడీపీ సైడే ఉన్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళని వదిలేసి ఓకే మీ పని మీరు చూసుకుని చెప్పలా. ఇప్పుడు వీళ్ళకి సరైన వ్యూహకర్త కనిపించట్లా. వచ్చే ఎన్నికలు గెలవడం తర్వాత సంగతే. ఆల్రెడీ గెలిచిన వాళ్ళు పార్టీలో ఉంచుకోవాలి కదా, వాళ్ళని ఏం చెప్పి ఉంచుకోవాలి, ఏం చేసి ఉంచుకోవాలి వాళ్ళని ఇక్కడ, అది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇక ఆల్రెడీ శవరాజకీయాలు ఎప్పటిలాగే చేస్తున్నాడు. ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు నానా హడావుడి చేస్తున్నప్పుడు కాదంబరి జత్వాని ఆడామేగా, ఆమెని వైసీపీ హయాంలోనే కదా నానా రకాలుగా అల్లాడించి వేధించింది ఐపీఎస్లు, పోలీసులు, ఆ కుక్కల విద్యాసాగర్ అనేవాడు. ఆమె ముంబై నుంచి వచ్చి మరి విజయవాడకు వచ్చి మరి నెత్తిన మొత్తుకుని ఏడుస్తూ ఉంది. ఇక్కడ గుడ్లవల్లేరు కాలేజీ ఒక ప్రైవేట్ కాలేజీ, అక్కడ జరిగింది ఖచ్చితంగా తప్పే, నో డౌట్. సో ఆ ఇష్యూని వచ్చేసి ఘోరాతి ఘోరంగా హైలైట్ చేస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు. ఇక్కడ కాదంబరి జత్వాని సంస్థ అసలు మాట్లాడినా మాట్లాడకపోగా ఇంకా అమ్మాయిని ఘోరాతి ఘోరంగా, ఇంకో రకం చెప్పాలంటే వ్యభిచారిణి అన్నట్టుగా చండాలుగా మాట్లాడతారు అసలు ఈ వైసీపీ లేదు. సాక్షి టీవీలో డిబేట్లు పెడుతున్నారు దాని మీద అయితే. ఇది చూసిన జనాలు తూ కొడతా ఉన్నారు. దాంతో ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు అమ్మో వద్దురా ఈ వైసీపీ అని చెప్పి అసలు బయటకు వస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓన్ స్ట్రాటజీ ఉంది చూస్తారా, అది అడుక్కోవటం కూడా పనికి రావట్లేదు, ఇప్పుడు బిచ్చం కూడా వేయట్లే. సో ఖచ్చితంగా ఇప్పుడు బయట నుంచి ఎవరో ఒకరు కావాలి వ్యూహకర్త. ముందు పార్టీలో ఉన్న వాళ్ళని ఆపాలా. అండ్ రేపటి రోజు ఏడన్నా లోకల్ బడి ఎన్నికల్లో పోటీ చేసినా కనీసం మెజారిటీ రాకపోయినా, కనీసం గెలవకపోయినా కనీసం డిపాజిట్లు రావాలా. ఆ రకంగా పార్టీని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వ్యూహకర్త బయట రావాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో ఒక్కరు కూడా బుర్రన్న వాళ్ళు సరిగా లేరు.